ఓం మహాగణపతే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. ఓం అచ్యుతాయ నమః. అనంతాయ నమః. గోవిందాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము పదమూడవ భాగానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం ఇంకా కర్మయోగంలోనే ఉన్నామండి. మరి మనం ముందుకు వెళ్దామా? ముందుకు వెళ్తూ పద్నాలుగు పదిహేనవ పద్యాలని మనం విశ్లేషణతో తెలుసుకుందాం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అన్నాద్భవంతి భూతాని, అన్నము వలన ప్రాణులు కలుగుతున్నవి. పర్జన్యాదన్న సంభవ, మేఘము వలన అన్నం కలుగుతున్నది, అంటే మేఘం వలన వర్షం వస్తుంది కదండి. యజ్ఞాద్భవతి పర్జన్యో, యజ్ఞం వలన మేఘము కలుగుతున్నది. యజ్ఞ కర్మ సముద్భవ, యజ్ఞము సత్కర్మాచరణము వలన కలుగుతున్నది. కర్మ బ్రహ్మోద్భవం, సత్కర్మము వేదము వలన కలుగుతున్నది. బ్రహ్మ అక్షర సముద్భవం, బ్రహ్మ అక్షరం పరమాత్మ వలన కలుగుతున్నది. తస్మాత్ సర్వగతం బ్రహ్మ, అందువలన అంతటను వ్యాపింపబడినది బ్రహ్మమే. నిత్య యజ్ఞ ప్రతిష్ఠితం, ఎల్లప్పుడూ యజ్ఞములయందే ఉంచబడిన దారిగా ఆ బ్రహ్మమును తెలుసుకో, ఎరింగుము అని ఈ రెండు శ్లోకముల యొక్క భావం అండి. అయితే ఇది అంత సులువుగా తేలే వ్యవహారం కాదు. దీని యొక్క విశ్లేషణలోకి వెళ్దాం. చాలా విషయాలు మనకి అవగతమవుతాయండి. సంక్షిప్తంగా చెప్పుకోవాలంటే ప్రాణము అన్నము వలన కలుగుతున్నది, అన్నము మేఘమున వలన కలుగుతున్నది, మేఘము యజ్ఞము వలన కలుగుతున్నది, యజ్ఞము సత్కర్మాచరణ వలన కలుగుతున్నది, సత్కర్మ వేదముల నుంచి కలుగుతున్నది, వేదము అక్షర పరబ్రహ్మము వలన కలుగుతున్నది. కాబట్టి సర్వవ్యాపకమగు బ్రహ్మము నిరంతరము యజ్ఞమునందు ప్రతిష్ఠింపబడిన దానిగా తెలుసుకునుము.
అని దీని యొక్క మొత్తం భావం. ప్రాణులన్నీ అన్నమూలన ఉద్భవిస్తున్నాయి. అన్ని ప్రాణులు అన్నం అంటే వివిధ రకమైన ఆహారాలని తీసుకుంటూ ఉంటాయండి. ఈ అన్నము జీర్ణమై రక్తముగా మారి శక్తిగా మారుతుందండి. ఆ రక్తము వీర్యముగా తయారవుతుంది. ఆ వీర్యంలో జీవకణాలు ఉంటాయండి. ఆ మగవాడి వీర్యంలో ఉన్న జీవకణాలు స్త్రీ నుండి విడుదలైన అండంతో కలిసి పిండముగా ఏర్పడి తొమ్మిది నెలల తర్వాత శిశువుగా జన్మ తీసుకుంటుందండి. ఈ రకంగా అన్నము నుండి, ఆహారము నుండి ప్రాణులు ఉద్భవిస్తాయి. ఈ అన్నము ఎలా వచ్చిందండి మనకి? పంటలు పండటం వల్ల వస్తుంది. పంటలు ఎలా పండుతాయండి? వర్షం వల్ల పండుతాయండి. వర్షం ఎలా వస్తుందండి? యజ్ఞ యాగాదుల వల్ల వస్తుంది. యజ్ఞ యాగాదులు ఎలా వస్తున్నాయండి? వేదముల వల్ల వస్తున్నాయండి. చూడండి కనెక్షన్ అన్నీని. ఇక్కడ యజ్ఞము అంటే హోమం అండి. హోమం అంటే నిత్యాగ్ని హోమము. ఎప్పుడో అడపా తడపా చేసే యజ్ఞంలా కాదండి, నిత్యాగ్ని హోమము. ఆ రోజుల్లో ప్రతి ఇంట్లోని ఈ యజ్ఞాలు చేసేవారండి. యజ్ఞగుండాలు ఉండేయండి. ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రులుగా యజ్ఞ కర్మాదులు ఆచరిస్తుండేవాళ్ళు. ఈ యజ్ఞం చేసేటప్పుడు వేసే ఓషధులు, నెయ్యి ఇవన్నీ కూడా ధూమంగా మారి మేఘాలను గనివింపజేసి వర్షాలు సకాలంలో కురిపింపజేసేవి, పంటలు సమృద్ధిగా పండేవి. ఆ ఆహారాలు తిని సృష్టి అభివృద్ధి చెందేది. అలాగే వారి పిల్లలు కూడా ఈ ప్రక్రియని కొనసాగించేవారు. ఈ విధంగా ఒక ఆహార సైకిల్ అనేటువంటిది ఏర్పడింది. హోమాలలో పరమాత్మ ఉన్నాడు. హోమం చేయటం, ఆ హోమంలో ఓషలు వేయటం, అది కూడా పరమాత్మను పూజించడమే. అగ్నిని అందుకే హవ్యవాహనుడు అన్నారండి. ఏమన్నారు? హవ్యవాహనుడు. మనం అగ్నిలో వేసే ఓషధులు ధూమం రూపంలో పర్జన్యుడికి అందజేయబడతాయి. దానికి ప్రతిగా ఆయన వర్షాలను కురిపిస్తాడు. అంటే మనం వరుణ దేవుణ్ణి కనుక ప్రార్థిస్తే, పూజిస్తే సకాలంలో వర్షాలు పడతాయి. సూర్యుని కూడా సూర్యనారాయణమూర్తి అన్నారండి. ఈయన కూడా భగవత్ స్వరూపుడే, నారాయణ స్వరూపమే. ఇక్కడ అగ్నితో చేసే హోమం అంటే యజ్ఞం కూడా నారాయణ స్వరూపము. ఇప్పుడు హోమాలు లేవు, యజ్ఞాలు లేవు. అందుకే అతివృష్టి, అనావృష్టి, మేఘాలను అదుపులో ఉంచే యజ్ఞయాగాదులు మనం విరివిగా చేయటం లేదు. అందుకే వర్షం అంతంత మాత్రమే కురుస్తుంది, లేదా అతివృష్టి అవుతుంది. అర్థమైందండి?
దీనిని ప్రకృతి ధర్మము అంటారండి. ఆహార చక్రం అని కూడా అంటారు. ధర్మం అంటే సమతుల్యతను పాటించేది, అన్నిటినీ ధరించి ఉన్నది ధర్మము. ఏది ఉండాలో నిర్ నిర్దేశించేది ధర్మము. ప్రకృతి సమతుల్యంగా ఉండాలి, అది ప్రకృతి ధర్మము. ప్రకృతి ధర్మాన్ని పాటించటం అది మన ధర్మము. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే, మనం జీవించి ఉండాలంటే ఆక్సిజన్ కావాలండి. మనకి ఆక్సిజన్ అందించేది ఎవరండి? చెట్లు. మనం ఆక్సిజన్ తీసుకుని మనం కార్బన్ డైఆక్సైడ్ని వదులుతాము. ఆ కార్బన్ డైఆక్సైడ్ని తీసుకునేవి చెట్లు. అవి తీసుకుని మనకు కావాల్సిన జీవనాధారమైనటువంటి ఆక్సిజన్ ఆ చెట్లు అందిస్తున్నాయి. మనం చెట్లను కాపాడుతున్నాము, చెట్లు మనల్ని కాపాడుతున్నాయి. ఇది ప్రకృతి ధర్మము. దీనికి విచ్ఛిన్నంగా, దీనికి విభిన్నంగా కనుక మనం ప్రవర్తించినట్లయితే ఆ సమతుల్యత దెబ్బతిని ఆ సమతుల్యత దెబ్బతిని విపరీత పరిస్థితులు ఏర్పడతాయి. యజ్ఞము ఈశ్వర స్వరూపము. యజ్ఞాన్ని చేయటం ఈశ్వరుని ఆరాధించటమే. అంటే యజ్ఞం చేయటం ప్రకృతిని సంరక్షించటము అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యజ్ఞ యాగాదులు చేయటం వల్ల ఈ ప్రకృతి సమతుల్యత కాపాడబడుతుంది. తస్మాత్ సర్వగతం బ్రహ్మనిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అంటే ఈ చరాచర జగత్తు అంతటా తానే అయిన బ్రహ్మ మనం చేసే యజ్ఞములలో అంటే వేద విహితమైన కర్మలలో ప్రతి ప్రతిష్ఠితుడై ఉన్నాడు. అంటే మనం చేసే ప్రతి మంచి కర్మ ఒక యజ్ఞమే. ఆ కర్మలో దైవం ఉన్నాడు. పనియే దైవము. Work is worship. <laughs> కాబట్టి మనం వేద విహిత కర్మలే చేయాలి. ప్రకృతికి కానీ సా సాటి ప్రాణకోనికి కానీ హాని చేయ సంకల్పించకూడదు. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామో మోఘం పాదస జీవతి. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరణం కర్మ పరమాప్నోతి పురుషః.
ఎవరైతే మనం ఇందాక చెప్పుకున్న పద్నాలుగు పదిహేను శ్లోకముల్లో చెప్పుకున్న విధానానికి భిన్నంగా ప్రవర్తి ప్రవర్తిస్తూ ఉంటారో అటువంటి వాడు తన కర్తవ్య కర్మలను అంటే చేయవలసిన కర్మలను చేయకుండా ఇంద్రియ లోలుడే పాపము చేయుతున్నాడు. అటువంటి వాడి జీవితము వ్యర్థము అని చెప్పాడు. శ్లోకంలో ఇంద్రియ రామః అంటే ఎల్లప్పుడూ ఇంద్రియములు ఎలా చెబితే అలా ప్రవర్తించేవాడు, కేవలం ప్రాపంచిక విషయాలలో మాత్రమే అంటే విషయ భోగాల యందు మాత్రమే ఆసక్తి కలిగి ఉన్నవాడు. ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు, యాంత్రికంగా చేస్తుంటాడు, బతకాలి కాబట్టి బతుకుతుంటాడు, ఎందుకు జీవిస్తున్నాడో కూడా వాడికి తెలియదు, ఎవరు ఏం చెప్తే అది చేస్తాడు, కంటితో చూచింది చెవులతో విన్నది మాత్రమే నమ్ముతాడు, విచక్షణ జ్ఞానం ఆత్మజ్ఞానం ఉండదు. అటువంటి వాడు పాపాత్ముడు. వాడు ఎందుకు బ్రతుకుతున్నాడో వాడికి తెలియదు. అటువంటి వాడి జీవితం వ్యర్థము అని శ్రీకృష్ణ పరమాత్ముడు నిష్కర్షగా తెలియజేయడం జరిగిందండి ఈ శ్లోకంలో. ఈ ఈ విషయాలన్నీ చెప్పి శ్రీకృష్ణుడు అంటాడండి, అర్జున, నీవు కూడా ఈ ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి లేకుండా నీ కర్తవ్య కర్మ అయిన యుద్ధాన్ని చెయ్యి. ఈ విధంగా నువ్వు యుద్ధం చేసినట్లయితే ఏ విధమైన పాపము నీకు అంటదు, అంతేకాకుండా నీకు మోక్షానికి దారి కూడా దొరుకుతుంది అని చెబుతూ నెక్స్ట్ శ్లోకంలో ఎన్నో కొన్ని ముఖ్యమైన విషయాలని కూడా ఉటంకిస్తూ అర్జునుడికి చెప్తాడండి. అదేంటో మరి చూద్దామా? కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. ఈ శ్లోకంలో కృష్ణుడి యొక్క ఆర్గ్యుమెంట్ ఏంటంటే అండి, జనకుడు, అశ్వపతి, ఇక్ష్వాకువు, ప్రహ్లాదుడు, అంబరీషుడు, భగీరథుడు మొగ మొదలగు చక్రవర్తులందరూ కూడా జీవన్ముక్తులే. కానీ వారు కర్మలు చేశారు. ఎవరి కోసం చేశారు? ఇతరుల కోసం, ఇతరుల మంచి కోసం, ఇతరుల మంచి మార్గంలో పెట్టడం కోసం, ఇతరులకు మార్గదర్శకంగా ఉండటం కోసం వారు కర్మలు చేశారు. ఈ నిష్కామ యోగం ఏమీ కొత్తది కాదు. అంతకుముందు చాలా చక్రవర్తులు దీనిని ఆచరించి ముక్తిని పొందారు. ఒక పక్క రాజ్యం చేస్తూ, రాజ్యం కొరకు యుద్ధాలు చేస్తూ కూడా మోక్షం పొందడం సాధ్యమా అని అర్జునుడు అడగకముందే శ్రీకృష్ణుడు అర్జునుడికి జనకుడు మొదలగు రాజుల గురించి చెప్పి వారు కూడా కర్తవ్య కర్మలను ఆచరిస్తూనే ముక్తిని పొందారు అని చెప్పండి. చేయవలసిన కర్మ, చేయదగ్గ కర్మ నిష్కామంగా ప్రజల కొరకు నిర్మలమైన మనసుతో దానిని చేస్తే దాని వలన జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగితే మోక్షానికి దారి ఏర్పడుతుంది. పైన చెప్పిన మహారాజులు, చక్రవర్తులు నిష్కామ కర్మలు చేసి జ్ఞానమును సముపార్జించి ముక్తిని పొందారు. యద్యదాచరతి శ్రేష్ఠ స్తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్తాడండి, శ్రేష్ఠులైన వారు ఆచరించిన దానిని ఇతరులు కూడా ఆచరిస్తారు. అతడు ఆచరించిన ప్రమాణాలనే ఇతరులు కూడా పాటిస్తారు, లోకం దానిని అనుసరిస్తుంది అని చెప్తాడు. అంటే మన ఇక్కడ విశ్లేషణలోకి వెళ్తే యథా రాజా తథా ప్రజ అనే మాటలకు ఇది అన్వయం. పెద్దవాళ్ళు ఏమి పాటి ఆచరిస్తారో, ఏమి పాటిస్తారో వారిని చూసి చిన్నవాళ్ళు కూడా ఆచరిస్తారు. కాబట్టి చిన్నవాళ్లను మంచి దారిలో పెట్టడానికి పెద్దలు వారికి నిర్దేశించిన కర్మలను వారు చేయక తప్పదు. మామూలు ప్రాపంచిక విషయాలలో కానీ ఆధ్యాత్మిక విషయాలలో కానీ పెద్దలు పిల్లలకు మార్గదర్శకంగా ఉండాలి. కానీ పెద్దలే తప్పు చేస్తే పిల్లలు అదే మార్గాన్ని అనుసరిస్తారు. కాబట్టి పెద్దలను కర్మలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లలు ఎప్పుడు పెద్దవాళ్లను రోల్ మోడల్గా ఊహించుకుంటారు. పెద్దల శ్రేష్ఠ విరుద్ధంగా అందుకు ప్రవర్తించకూడదు. ఇందులో శ్రీకృష్ణుడు భావార్థం ఏంటంటే, అర్జునుడి విషయానికి వద్దాం మనం. అర్జునుడు శౌర్యవంతుడు, ధీరుడు, పరాక్రమవంతుడు, ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించిన గడించినవాడు, ఇంద్రుని అర్ధ సహస్రం మీద కూర్చున్నవాడు, పరమేశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని సంపాదించిన వాడు. అటువంటి వాడు ఈ ప్రకారంగా దౌర్బల్య స్థితి స్థితిలో ఉండి యుద్ధం చేయను అంటే ఇతరులు కూడా దాన్ని అనుసరిస్తారు. అందరూ కూడా విల్లు అమ్ములు కింద పడేసి ఇంటికి పోతారు. అలా కాకుండా అర్జునుడు క్షత్రియ ధర్మాన్ని ఆచరిస్తూ తన బలాక్రమమును ప్రదర్శిస్తూ యుద్ధం చేస్తే యువకులు కూడా ఆయనని అనుసరిస్తారు. కాబట్టి పెద్దవారు దేనిని ప్రమాణంగా తీసుకుంటారో పిల్లలు దానినే ప్రమాణం కింద తీసుకుంటారు. పెద్దవారు వేదమునే ప్రమాణంగా పాటిస్తే పిల్లలు కూడా వాటిని అనుసరిస్తారు. ఈ కారణం చేతనే వేద విద్య సనాతన ధర్మములు పరంపరానుగతంగా ఒకరిండి ఒకరికి సంక్రమిస్తూ ఈనాటికి కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ప్రియమైన ఆత్మబంధువులారా, ఈ వారం ఈ ఎపిసోడ్ని ఎక్కడితో ముగిందాం అనుకుంటున్నాను సమయాభావం వల్ల. ఈ శ్లోకంలో ఇంకా మరింత విశ్లేషణ ఉందండి. మనం కంగారు పడి ఏది ఆపేయద్దు. స్లోగానే శ్రీకృష్ణ భగవాన్ చెప్పిన అద్భుత విషయాలన్నింటినీ వివరణాత్మకంగా తెలుసుకుందాం. Thank you very much. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః.